ఈ కుర్రాడు పగలంతా బిచ్చగాడిలా యాక్టింగ్ చేస్తాడు. అలా తనకు వచ్చిన డబ్బుతో ఇతడు సాయంత్రం అవగానే పిజ్జాలు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఇతడు ప్రతిరోజు బిచ్చగాడిలా వేషం వేసుకుని వీధులన్నీ తిరుగుతూ డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. అయితే ఇతడితో పాటు జాక్ అనే చిన్న పిల్లాడు కూడా బిచ్చం ఎత్తుకుంటూ ఉంటాడు. కానీ ఈ బిచ్చగాడు ఎంత సంపాదించినా సరే ఈ చిన్న పిల్లాడికి తినడానికి మాత్రం ఏమీ పెట్టడు. అందుకని జాక్ రోడ్డుపై పుస్తకాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతో బతుకుతూ ఉంటాడు. అయితే ఎప్పటిలాగానే ఈ బిచ్చగాడు భిక్షాటన చేయడానికి వీధిలోకి వెళ్తాడు. అప్పుడు ఇతడు ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. అయితే కారులో ఉన్న వ్యక్తి ఈ బిచ్చగాన్ని పిలిచి తమ అయ్యగారు చనిపోయినందున ఊళ్ళో ఉన్న బిచ్చగాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నామని, నువ్వు కూడా వస్తే నీకు కూడా పెడతామని చెప్తాడు. ఇది వినగానే ఆకలితో ఉన్న ఈ బిచ్చగాడు వీళ్లతో పాటు వ్యాను ఎక్కి వెళ్ళిపోతాడు. అయితే అక్కడికి వచ్చేసరికి అక్కడ చాలా మంది బిచ్చగాళ్లు ఉంటారు. అలాగే ఇతడు వచ్చింది ఒక రాజభవనం దగ్గరికి అర్థమవుతుంది. అయితే ఇతడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఇతడితో ఉండే తన స్నేహితురాలికి ఎప్పటికైనా ఈ రాజభవనం కొంటానని మాట ఇస్తాడు. ఇది చూడగానే ఆ మాట గుర్తు వస్తుంది. ఇతడు చాటుగా వెళ్లి అక్కడ ఉన్న రాజుగారి కుర్చీలో కూర్చుంటాడు. ఆ తరువాత ఈ బిచ్చగాళ్ళందరికీ కడుపు నిండా ఆహారం పెడతారు. అయితే ఇతడు కోట లోపల ఏముందో చూద్దామని చాటుగా రాజభవనంలోకి వెళ్ళిపోతాడు. అయితే ఈ రాజభవనంలో ఎవరూ నివసించడం లేదు. అందుకని అక్కడ ఉన్న నౌకరు ఈ రాజభవనానికి తాళం పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇతడికి ఈ కోట లోపల ఒక అమ్మాయి కనపడుతుంది. అలా కాసేపటికి చీకటపడిపోతుంది. అలాగే ఈ బిచ్చగాడు ఈ కోటలో చూడకూడని ఒక సంఘటన చూస్తాడు. మిగతా స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.